Hello everyone, welcome back to our channel. ఇవాల్టి వీడియోలోని బూంది లడ్డు, అది కూడా హెల్దీగా బెల్లంతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసము ఎలాంటి గరిటెలు వాడకుండా, బూందీ గరిటె లేకుండా చక్కగా సింపుల్గా ప్రాసెస్లో చేసుకునే విధంగా ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. బెల్లంతో చేసిన ఈ motichur laddu అయితే చాలా సాఫ్ట్గా, జ్యూసీగా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా నచ్చుతుంది. ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు బూందీ గరిటె లేకపోయినా ఎవరి హెల్ప్ లేకుండా చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఇక్కడ నేను ఒక పెద్ద కప్పు వరకు శనగపిండి అయితే తీసుకున్నాను. ఇలా చక్కగా మెత్తగా ఉండేలాగా చేసుకోవాలి. ఏదైనా కాస్త రవ్వలాగా అనిపిస్తే జల్లి పట్టి తీసుకోండి. దీన్ని ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం రెగ్యులర్గా చేసుకునే బూందీ గరిటె పైన జారుగా కలుపుకుంటాం కదా, ఇప్పుడు ఈ ప్రాసెస్కి కాస్త గట్టిగా కలుపుకోవాలి. చూసారా, ఇలా ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో కలుపుకున్నామంటే మనకు బూందీ గరిటె లేకపోయినా చక్కగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే విధంగానే కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒకవేళ మీకు ఏదైనా కలర్గా కావాలనుకుంటే ఇందులో కలర్ అయినా యాడ్ చేసైనా ఇప్పుడే చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఫ్రై చేయడానికి ఇలా కడాయిలోని ఆయిల్ అయితే పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆ శనగపిండి మిశ్రమాన్ని ఇలా స్పూన్తోని ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకున్నామంటే ఇది లోపలి వరకు కూడా కుక్ అయ్యి పచ్చిదనం లేకుండా చక్కగా ఈక్వల్గా ఫ్రై అవుతుంది. ఇలా మొత్తము కడాయికి సరిపడంతా కూడా ఈ విధంగా స్పూన్తో ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకొని చక్కగా వీటిని రెండు వైపులా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఉన్నా కూడా ఇది స్మెల్ వస్తుంది. మరి బజ్జీలాగా క్రిస్పీగా ఉండేలాగా కాకుండా కాస్త కలర్ చేంజ్ అవ్వగానే సరే ఇలా ఈ విధంగా తీసేసుకొని పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. మిగతా ప్రాసెస్ అంతా కూడా అదే విధంగా చేసుకొని ఇప్పుడు వీటిని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఈ విధంగా చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. బరగ్గాను, మరి మెత్తగా గ్రైండ్ చేసుకోకుండా ఇలా పొడి పొడిగా వచ్చి వచ్చేలా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇదే విధంగానే మనం ఫ్రై చేసుకున్న వాటన్నిటిని కూడా ఇదే ఇందులోనే చక్కగా ఈ విధంగా ఫ్రై చేసుకొని ఏమైనా అక్కడక్కడ గట్టిగా ఏమైనా తగులుతుంటే వాటిని తీసేయండి, లేదంటే మధ్య మధ్యలో క్రిస్పీగా అయితే అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఇదంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని ఏదైనా వేడిగా అనిపిస్తే కాస్త చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ అయితే వేసుకొని ఇందులోనే కలిపేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం అయితే పాకం అయితే పడుతున్నాను. ఇందులోకి టూ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం వేసుకున్నాను. ఒక అర గ్లాస్ వరకు నీళ్ళైతే వేసుకొని బెల్లం అంతా కరిగించుకొని ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా తీగ పాకం అయితే రావాలి. మనం చక్కెరతో చేసే బెల్లం bundi laddu లేదా motichur laddu ఏదైతే ప్రాసెస్ ఉంటుందో సో అలాగే ఇక్కడ కూడా బెల్లం కూడా పాకం అయితే ఈ విధంగా పట్టుకోవాలి. లేత తీగ పాకం అయితే రావాలి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ శనగపిండికి టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే బెల్లం పాకం అయితే తీసుకున్నాను. మీరు ఇంకా ఎక్కువ స్వీట్గా కావాలనుకుంటే మీరు యాడ్ చేసుకోవచ్చు, లేదా తగ్గించుకోవాలన్నా కూడా తగ్గించుకోవచ్చు. పాకం అయితే ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బూందీ ఉంది కదా, గ్రైండ్ చేసుకొని పెట్టుకునే దాన్ని పాకంలోకి యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలిసిలా కలుపుకొని మూత పెట్టుకొని వదిలేయాలి. గోరువెచ్చగా అయ్యేంత వరకు ఇది పాకం అంతా పీల్చుకొని మొత్తం అంతా కూడా సాఫ్ట్గా తయారైపోతుంది. ఇప్పుడు నేతిలో వేయించుకున్న జీడిపప్పు, కిస్మిస్ ఇలాంటివన్నీ కూడా వేసుకొని ఇదంతా కూడా కలిసిలా కలుపుకొని లడ్డులాగా చేసుకోవడమే. పాకం ఎక్కువ అయిపోయిందని కంగారు అయితే ఏమీ అవసరం లేదు. బూందీ అంతా కూడా పీల్చేసుకొని ఇలా దగ్గరికి అయిన తర్వాత మనం లడ్డులాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా సింపుల్గా ఈజీ ప్రాసెస్లో ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనకు గట్టి పడుతుంది. ఎయిర్ టైట్ బాక్స్లో కానీ మనం స్టోర్ చేసుకొని పెట్టుకున్నామంటే పైకి గట్టిగా ఉన్నా కూడా లోపలైతే చాలా సాఫ్ట్గా జ్యూసీగా సూపర్గా ఉంటుంది ఈ బెల్లంతో చేసిన ఈ motichur laddu కూడా. చూసారా ఎంత జ్యూసీగా ఉందో లడ్డు అయితే, టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట. ఇక్కడ నేను యూస్ చేసిన బెల్లం ఆర్గానిక్ బెల్లం, అందుకే ఈ కలర్లో అయితే వచ్చింది. మీరు కూడా ఈ హెల్దీ టేస్టీ లడ్డును మీరు కూడా ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా కుదిరింది అయితే కమెంట్లు అయితే షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.